Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి 19వ తేదీ మరి 2వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు రకం సేద్య పెద్దలైతే మన ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి. మరి అందులో భాగంగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో వచ్చేసి ముఖ్యంగా కానివ్వండి, పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియోని మీకు మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి ఒకటి పళ్ళు అయితే ఊడిపిందట, ఇంకోటి అయితే రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి సైజ్ గల కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయండి మనకి. అలాగే మరి వీటి కలబాగలు చూస్తున్నారు. ఏనా మనమేనా?
అవును.
ఏం చెప్తున్నారు కడి రేటు?
165.
165. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,65,000, 1,65,000 చెప్తున్నారండి. యాద పళ్ళు ఉడిపింది? ఉడిపోయిందా?
ఇది ఉడిపోయింది.
ఇది ఉడిపింది. అది రెండు పళ్ళతో ఉంది.
రెండు.
సాగిన దూడలు?
సాగేవా.
బాబోతున్నా ఎదురు బండి గుంటకలు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పరమందడి.
పరమాందడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు కదా, కర్నూలు జిల్లా. మీ పేరు?
మళ్ళీ.
మల్లేషా. మరి రైతులనే వ్యాపారం?
రైతులను.
రైతులేనా? మరి బేరం అయితే ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పును.
97.
97.
04.
04.
58.
58.
35.
35.
63.
లాస్ట్ 63. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా కట్టించుకుంటాను నాకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఏ సైజులో ఉన్నాయి కోడలు అయితే. మరి ఇదైతే ఇంకా పళ్ళు వేయలేదట. ఇది కదా వేయలేంది? అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే. ఏం చెప్తున్నారు నాకు అడి రేటు?
2,30,000.
2,30,000. ఫ్రెండ్స్, మా ప్రైస్ రేట్ వచ్చేసి 2,30,000, 2,30,000 అని చెప్తున్నారండి. అది రెండు పళ్ళు వేసింది, అది అవుతుంది. అవునవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాచాపురం.
మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇవి అక్కడ సైడ్ అయినా దూడలు?
అక్కడే.
సాగినాయా దూడలు?
సాగేవి.
ఎద్దుల బండి గుంటకలు భరోసా బాగున్నాయా?
వాళ్ళు చెప్పారు సాగేవని.
అవునవునా. ఏమో ఒకవేళ వస్తే కట్టుకొని చూసుకుని అంటావు. అంతే అంతేనా? మరి బేరం ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
అట్లా అనేది ఏముంది?
కందముల్లే ఏమంటే ఆ సైజుని బట్టి అట్లా అనిపిస్తుంటుంది అనమాట, సాగినా అదే అని. రైట్, మీ నెంబర్ చెప్పినా మరి.
70.
70.
13.
13.
60.
60.
17.
17.
60.
60.
45.
40.
5.
5. మరి ఎవరన్నా ఒకవేళ వస్తే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తా, సింగల్ సింగల్ ఇస్తా.
నీకు నచ్చిన బేరం వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్ ప్లస్ మరి మా శిక్ష వాళ్ళన్న మాచాపురము, మరి ఆయన దగ్గర అయితే మంచి పనితనం ఎద్దులు ఉంటాయి. మరి ఒక నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటాం. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనుక పక్కల ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
18 ఎద్దులా, 18 కాడీలా?
కాడీలో కాదు,
18 ఎద్దులు అంటే 9 జతలు పట్టుకొచ్చినారు. అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీకు కనిపిస్తున్నటువంటి ఈ కాడి వచ్చేసి కంపాడు అసలు మన బుడ్డన్ సమ్మ అన్నగారివి. ఏనా మనమేనా? ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
రెండు రెండే.
ఈ రెండు రెండుది ఉన్నాయా? అవునవునా ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఇది రెండు వేసిందే, అది ఉడిపింది.
ఇది రెండు వేసారు.
బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కోడలు గాను. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.80 చెప్పారు.
1.80, 1,80,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కట్టినారా గెలి మీ ఇంటి దగ్గర?
గెలి మీరు రెండు పక్కలు కట్టారు.
అవునా? గ్యారంటీ ఎట్లయితే?
గ్యారంటీ అయినా చెప్పారు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కర్ణాటక.
కర్ణాటక దూడలు, మీరు కంపౌండ్ నుంచి వచ్చినారు. పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మిన్నల్.
మున్నెల్ల.
మిన్నల్.
బేరం ఉంటుంది, అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్.
72.
72.
38.
38.
39.
39.
65.
65.
1.
లాస్ట్ 1. ఎక్కడెక్కడ ఉన్నాయి మన జతలు?
ఇవి వాళ్ళు ఉండేది ఆడ రెండు.
అవునవునా? ఈ పాల పళ్ళది కూడా మీకు సంబంధించినవే? రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయండి. మరి అలానే ఇక్కడ కూడా మనకు మిల్క్ టీత్ కిలారి, పాల పళ్ళ కిలారి దూడలు. పళ్ళ వేయలే కదా పెద్ద మంచి వేసినాయి?
అప్పుడే సార్.
అదే మరి వేయలేదు కదా అని చెప్తున్నాను నేను కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
80 చెప్పినాం.
85,000, 85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ మరి.
నెంబర్ చెప్పు, నెంబర్ పెట్టు.
అన్న.
నెంబర్ పెట్టు ఉంటే.
పెడదాం పెడదాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవే.
మీరు అక్కడ తెచ్చినారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ చిలకల నుంచి వచ్చినాయి.
మీరు చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రంగన్న కే.
కే రంగన్న. మరి ఫిక్స్ రేట్ 80 లోపల మంచిగా పైన?
80కి వస్తాయి.
80 అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడవచ్చు.
చెప్పండి మీ నెంబర్ చెప్పు మరి.
95.
95.
73.
73.
10.
10.
7.
7.
208.
208. రైట్. ఫ్రెండ్స్, మరి పళ్ళ కిల్లారి దూడలు మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాబట్టి నేరుగా మాట్లాడుకోండి. 80కి అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తామంటున్నారు. 80,000 అటు ఇటు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా పెద్ద మంచి మీవేనా? ఎన్ని కాడీలు ఉన్నాయి వారము? ఇది ఒకటేనా? ఇది ఒక కాడేనా? ఎన్ని బలతోనేనా?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు బలతోనేనా? ఏం చెప్తున్నారా కాడి రేటు?
90,000 చెప్పాను.
90,000. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు కాను 90,000, 90,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సాగినాయా దూడలు?
సాగినా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టుకో.
అవునా?
కర్ణాటక.
అక్కడ కర్ణాటక దూడలు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? ఈరన్నానా? మరి 90,000 అంటే మరి ఫిక్స్ రేట్ 80 పైన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
బేరం ఉంటుంది అటు ఇటు ఎవరైనా వస్తే మాత్రం. మీ నేను చెప్పడుతుందా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ అంటే చెప్పు సాయి.
95 15 68 64 లాస్ట్ 82.
82.
రైట్. ఫ్రెండ్స్, మన శిక్షాపురం శిక్ష వాళ్ళండి మాచాపురం. వీటిని ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము అప్పుడే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజు కదా, రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ముర్రలతోనే ఉన్నాయి కదా, పట్టలతో ఉన్నాయి. అదే అదే కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కలభాగాలు కూడా చూస్తున్నారండి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. బాబుతో గెలాలు భరోసా గ్యారంటీగా చేయడానికైతే. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మాసాపురం, మాచాపురం కదా, మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? హుస్సేన్ బాషానా? బెరముట అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు. మీ నెంబర్ చెప్పండి. 9392 8040 లాస్ట్ 30. రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా 3 నెలల అన్నవి, మరి ఇవన్నీ వారు వెనట కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన 3 నెలల అని చెప్పినాడు కదా అన్న పేరు అయితే ఆయనే కదా 18 9 కట్టి తీసుకొచ్చినాడు. ఇవన్నీ వాటినవేనంట. మరి ఒకరికంటే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇక్కడ మనకు ఆ తీటే జీవిస్తున్నావు.
ఆమె జీవితమప్ప, ఎవరు చూపిస్తారు?
అదంటే
వాళ్ళకి పెళ్లి కూతురు చేసి ఇస్తే కొనుక్కుంటారు వాళ్ళు.
ఇంకో నా మాట అయితే. Thanks for watching Gana Farmer Creations. Friends, next video మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నానండి, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కు వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఏమన్నా? ఏనా మీవేనా అవి? దేశమధ్యలో మీరేనా అమ్మినదా కొన్నారా? అమ్మినారా? ఎందుకు అమ్మినారనా? 73.5. రైతులేనా వ్యాపారమా? రైతులేనే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో. మరి ఇవి ఎమ్మిగనూరు సంతలో అయితే అమ్ముడుపోయాట. మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 73,500, 73.5కి అయితే అమ్ముడుపోయినా మనకు రైతన్న అయితే తెలియచేయడం అయితే జరుగుతుంది ఇక్కడ మనకు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనగరం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయుల. మీకు సరిపోయిందా రేటు? ఏమన్నా తక్కువ వస్తుంది? మామూలు అటుకే అటువే మన లేవు రేటు రెండు డౌన్ ఉన్నాయంటావా? సీజన్ టైంలో ఎంత పోయినవి? సీజన్ టైంలో, మంచి తినం టైంలో?
80, 90.
అంతే అంటే. రైట్. ప్లస్ మరి ఐదుల రేట్ కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎద్దులు అమ్మిన వ్యక్తి కూడా మన పక్కన ఉన్నాడు. ఏం పేరు అంటారు మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజలి. మరి ఏమైనా అట్లా కాడి చేస్తారా ఇంకా చాలా ఇటుగానే?
ఎవళ్ళప్ప.
అలాంటివా? రైట్.
తెచ్చుకున్న రైతు కదా.
అవునవునా. Thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.